అన్నయ్య, అమ్మ ఎందుకు మాయమైపోయారు? ఎక్కడికి వెళ్లారు? తండ్రి గారు అంటే అమ్మ వెనక్కి మళ్ళీ శ్మశానానికి వెళ్ళిపోయారు. మనం వెంటనే అక్కడికి చేరుకోవాలి.
సరిగ్గా ఊహించావు గణేశ, పద.
ప్రణామాలు తండ్రి గారు. తండ్రి గారు, తండ్రి గారు, దయచేసి తమ ధ్యానం నుండి బయటికి రండి. తండ్రి గారు, అమ్మ మహాకాళీ మాత అంతర్ధానమైపోయారు. మా అమ్మ ఎక్కడికి వెళ్లారో మీరు మాత్రమే తెలుసుకోగలరు తండ్రి గారు. దయచేసి మాకు కర్తవ్యాన్ని బోధించండి, మాకు మార్గదర్శనం చెయ్యండి. అన్నయ్య, తండ్రి గారు ధ్యానం నుండి బయటకు రావడం లేదు. ఇప్పుడేం చేద్దాం?
నాకేమీ పాలు పోవటం లేదు గణేశ. తండ్రి గారు ధ్యానం నుండి బయటికి రావడం లేదు. ఇక అమ్మ ఉన్నట్లుండి అలా ఎందుకని హఠాత్తుగా అంతర్ధానమైపోయారు?
ప్రథమ పూజ్య శ్రీ గణేశ, మాత నాకెంతో గురుతరమైన బాధ్యత అప్పగించారు. వారి దివ్యగాథను రచించమని ఆదేశించారు. కాని ఇంకా వారి లీలా విలాసం మాత్రం పూర్తి కాలేదు. తమరు మాతని అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండానే అంతర్ధానమైపోయారు. అదీ కాకుండా ముందుగా మాతంగి రూపాన్ని ఎందుకు ధరించారో మనకి ఇంకా అవగతం కాలేదు.
పుత్రా గణేశ, ఇక మిగిలిన కథ అంతా స్వయంగా నువ్వే చెప్పగలవు.
గణేశ, అమ్మ నీకు శక్తిని ప్రసాదించారు కదా, అనంతరం కథను నువ్వే తెలుసుకోవాలి అన్నారు. ఇక నువ్వే చెప్పాలన్నారు. అయితే చెప్పు గణేశ, అసలప్పుడు జరిగిందంతా ఏంటి?
అమ్మ నాకు బాధ్యత అప్పగించిన మాట నిజమే, కానీ నేనిప్పుడు ఏం చేయాలనేది నాకు చెప్పకుండానే మాత అంతర్ధానమైపోయారు. తండ్రి గారు కూడా ధ్యానంలో లీనమైపోయారు. కనుక మనం తండ్రి గారి దగ్గర ఏదైనా సంకేతం లభిస్తుందో చూడాలి. ఈ భస్మం, దీనికి కదలిక ఎలా వచ్చింది?
Ganesha, ఏమైంది? నువ్వేం చెప్పడం లేదెందుకు? అయినా నీ యొక్క దృష్టి తండ్రిగారి పాదాలపైన ఎందుకు కేంద్రీకృతమైంది?
అన్నయ్య, అటు చూడండి. తండ్రి గారి పాదస్పర్శ భూమిని ఒక విధమైన కంపానికి గురి చేస్తున్నట్టుంది.
ముందుగా ఈ కంపనాలకి కారణం ఏంటో కనిపెట్టడం చాలా ముఖ్యం. నిజమే గణేష, సరిగ్గా చెప్పావు నువ్వు. కానీ భూమి లోపల ఈ కంపనాలు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి?
అన్నయ్య, అమ్మ నాకు శక్తులు ప్రసాదించారు. ఆ తర్వాత మనం తండ్రి గారి మార్గదర్శనం పొందటానికి ఇక్కడికొచ్చాము. అంటే అమ్మ శక్తుల వల్లే నాకు ఈ కంపనాలు కనిపించాయి. అనుమానం లేదు, జరగబోయే కథకి మూలం ఈ భూకంపనాలపైనే ఆధారపడి ఉండాలి.
అవును గణేష, ఏదో జరుగుతుంది. బహుశా అది మనందరికీ కూడా అనర్థదాయకం కావచ్చు అనిపిస్తుంది నాకు. అంటే తన్ని అడ్డుకోవటం చాలా అవసరం తమ్ముడు. అయినా ఈ ధ్వనులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఈ కంపనాల మూలం ఎక్కడుందనేది కనిపెట్టడం చాలా ముఖ్యం. అన్నయ్య, మీ మాట ముమ్మాటికి నిజం. ఏదో పెద్ద అనర్థం సంభవించబోతుంది. మనం వెంటనే దాన్ని అడ్డుకోవాలి. మహర్షి, మేము అమ్మ మాయం కావడానికి మూలం ఏమిటో తెలుసుకుని వెంటనే వచ్చేస్తాము.
ప్రథమ పూజ గణేష, నేను మీకోసం ఎదురు చూస్తుంటాను.
మంచిది మహర్షి, వెళ్ళొస్తాము.
ఏది ఏమైనా సరే నేను మాత్రం భూమికి ఎటువంటి ఆపద కలగనివ్వను. పరిస్థితి ప్రమాదకరంగా మారకముందే దానిని నేను తప్పకుండా అడ్డుకుంటాను.
అన్నయ్య, ఆ ధ్వనులు ఇటువైపు నుండే వస్తున్నాయి. మనం సరైన దారిలోనే సాగుతున్నాము.
మనం కైలాసాన్ని దాటి మరింత ముందుకు వెళ్లాల్సి ఉంటుంది.
గాలిలో చల్లదనం పెరుగుతోంది. అంటే దగ్గరలోని సముద్రం ఉంది. నాకు నీళ్ళంటే భయం.
ఏమైంది మూషికోత్తమా? మీకు కూడా ఏమైనా ప్రమాదం గోచరిస్తుందా?
లేదు నాయక, గతంలో సముద్రంలో జరిగింది గుర్తు చేసుకుంటే కాళ్ళు వణుకుతున్నాయంతే. మళ్ళీ నన్ను సముద్రంలో దూకమంటారేమో అని భయంగా ఉంది ప్రభు, అంతకంటే ఏమీ లేదు.
ఏం భయం లేదు మూషికోత్తమా, మీరేం భయపడకండి. మనం వాయు మార్గంలోనే ప్రయాణం చేయాలి.
అయితే చేసేద్దాం ప్రభు.
గణేష, వేగం పెంచాల్సిన సమయంలో ఎందుకని వేగాన్ని తగ్గిస్తున్నావు?
అన్నయ్య, నేను కాదన్నయ్య, మా మూషికోత్తముడు బెదిరిపోతున్నాడు. సముద్రం చూడగానే ఆయనకి గుండెదడ పట్టుకుంది. నేను మళ్ళీ సముద్రంలోకి దూకమంటానని భయపడుతున్నారు. అంతేకాదు, మూషికోత్తముడికి నీరసం వచ్చినట్టుందన్నయ్య.
అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇలాంటప్పుడు నీరసించి నెమ్మదించడం మంచిది కాదు. మనం ఎంత త్వరగా వెళితే అంత మంచిది. లేకపోతే మనం వస్తున్న విషయం వారికి తెలిసే అవకాశం ఉంది. మూషికోత్తమా, మీరు మీ యొక్క రెండు చేతులతో మా నెమలి యొక్క తోకను గట్టిగా పట్టుకోండి. బాగా పట్టుకున్నారు. ఇదే విధంగా తోకను గట్టిగా పట్టుకుంటే అలసటనేదే రాదు.
అలాగే సేనాపతి కార్తికేయ, ఇలా పట్టుకుంటే హాయిగా ఉంది ప్రయాణం.
మయూరమా, ఇదే వాయు వేగంతో ముందుకు సాగిపోండి.
ఈ వేగానికి తోక కూడా ఊడిపోయేలా ఉంది. అయ్యో, ఇప్పుడు ఏం చెయ్యాలి?
చాలా మంచి ఉపాయం చెప్పారన్నయ్య. ఇంకా మనం ఆ కంపనాల ధ్వనుల దగ్గరికి త్వరలోనే చేరుకుంటాం.
ఇంకా పైకి వెళ్ళు మయూరమా.
మూషికోత్తమ, మీకు ఈ వేగం సరిపోతుంది కదా? ఇంకా మీరా నెమలి తోకని విడిచిపెట్టండి, ఇలాగే ముందుకు సాగండి.
ఆజ్ఞ ప్రభు.
అన్నయ్య, ఒకసారి అటు చూడండి.
సరిగ్గా గ్రహించావు గణేష. బహుశా అక్కడ భూకంపం రావడానికి మూలం ఈ ప్రదేశమే కావచ్చు. మయూరమా, ఇక్కడే ఆగండి.
మీరాగండి ఎలుకయ్యా. అన్నయ్య, ఇక్కడ అసంఖ్యాకులైన అసురులు గుమిగూడుతున్నారు. చూస్తుంటే ఏదో పెద్ద అనర్థానికి సంకేతంలా అనిపిస్తుంది.
గణేశుడు చెప్పింది నిజమే. ఇంతమంది అసురులు శుభకార్యం చేయడమా? అది అసంభవం.
పదండి, త్వరగా పదండి, చుట్టుముట్టండి, దాడికి సిద్ధమవ్వండి, త్వరగా పదండి, చుట్టుముట్టేద్దాం.
త్వరగా పదండి, దాడికి సిద్ధమవ్వండి, అందరినీ చుట్టుముట్టేద్దాం. ఈరోజు మనం ఏంటో చూపించాల్సిందే.
ఈ రోజు మన ప్రతాపాన్ని చూపించాల్సిందే.
పదండి, దాడికి సిద్ధమవ్వండి.
పదండి, త్వరగా పదండి.
అన్నయ్య, ఇంతమంది అసురులు గుమిగూడటం అనేది ఏదో పెద్ద ప్రమాదాన్ని సూచిస్తుంది.
వారి పథకం ఏదైనా కావచ్చు గణేష, దాన్ని అడ్డుకోవడం చాలా ముఖ్యం. ఈసారి మాత్రం ఆ అసురుల వల్ల ఈ సృష్టికి అశాంతి కలగనిచ్చే ప్రసక్తే లేదు.
అన్నయ్య ఆగండి,
చెడుని అంతం చేయడంలో ఎటువంటి ఆలస్యం చేయకూడదు గణేష. నేను తక్షణమే వెళ్ళి అసురులందరినీ అంతం చేసి వస్తాను.
ఆగండి అన్నయ్య. అన్నయ్య, మిమ్మల్ని మీరు నిగ్రహించుకోండి. మనం ఇక్కడికి అసురులని వధించడానికి కాదు, మనం వచ్చింది అమ్మగారు మాతాంగిదేవి రూపాన్ని ఎందుకు ధరించారో తెలుసుకోవడం కోసం, వారి నుండి కౌశికీదేవి ఎలా ఆవిర్భవించారో తెలుసుకోవడానికి. అన్నయ్య, మాత శ్రీ మహాకాళి రూపంలో తన లీలల గురించి చెప్పారు. కానీ నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే అంతర్ధానమైపోయారు.
తరువాత మనం తండ్రి గారి ద్వారా అమ్మ ఇచ్చిన సంకేతాన్ని అందుకుని ఇక్కడికి చేరుకున్నాము. అంటే మన ప్రశ్నలకి సమాధానం ఇక్కడే లభిస్తుందని అర్థం. అందువలన మీరు శాంతం వహించాలన్నయ్య.
కానీ గణేష, ఆ లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మనం లోపలికి వెళ్ళటం ఎలా కుదురుతుంది? మనం కనుక మన సొంత రూపాల్లో వెళితే ఆ అసురుల దృష్టి మన మీద తప్పకుండా పడుతుంది గణేష. ఇప్పుడు మనం ఏం చేయాలి? మారు వేషాలు ధరించి వెళదామా? చెప్పు గణేష, చెప్పు.
మారువేషాల? మీరు సరిగ్గానే చెప్పారన్నయ్య.
గణేష, నీ సలహా ఏమిటో చెప్పలేదు. గణేష, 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 నువ్వెక్కడికి వెళ్ళిపోయావు? ఇంతవరకు ఇక్కడే ఉన్నావు కదా.
నాయక, ఇదేం రూపం నాయక? అదిగో అక్కడ.
ఈ మూషికోత్తముడు ఎటువైపు చూస్తున్నారు? ఎక్కడున్నాడు తమ్ముడు?
అన్నయ్య, నేనిక్కడున్నాను.
గణేష, ఎందుకని ఇలా తయారయ్యావు?
అదేమిటన్నయ్యా, నా ఉపాయం మీకు నచ్చలేదా? మనం సూక్ష్మ రూపాన్ని ధరించామంటే లోపలికి వెళ్ళవచ్చు. అప్పుడు లోపలేం జరుగుతుందో పూసగుచ్చినట్టు తెలుస్తుంది.
నీ ఉపాయానికి ఎటువంటి తిరుగు ఉండదు గణేష. అలాగే నీ కార్యదీక్ష కూడా అనన్య సామాన్యమైనది.
చూసారా అన్నయ్య, మనల్ని ఇప్పుడు ఎవరూ గుర్తించలేరు.
ప్రభు, మీరిద్దరూ సూక్ష్మ రూపాలను ధరించారు. మరి నన్నేం చేయమంటారు ప్రభు? నేను ఇలా మీతో వస్తే అసురులు నా మెడ పట్టుకొని విరిచేస్తారు ప్రభు. నాకు కూడా సూక్ష్మ రూపాన్ని ప్రసాదించండి ప్రభు. ఆలోచిస్తున్నారేమిటి? ఏదో ఒకటి చెయ్యండి.
మూషికొత్తమా, మిమ్మల్ని లోపలికి రమ్మని ఎవరు పిలిచారు? తమరు మయూరన్న ఇక్కడే కూర్చొని ఎదురు చూడండి.
నేను ఇక్కడ ఉండక ఏం చేస్తాను ప్రభు?
మీరు ఇక్కడే సురక్షితంగా ఉంటారు.
అలాగే ప్రభు.
పదండన్నయ్య.
గణేష, నాకు దగ్గరలోనే ఉండు.
అన్నయ్య, ఈ మహాకాయుల కాళ్ల దుమ్ములో నా కళ్ళు మసుగుపారుతున్నాయి. నాకేమీ కనపడటం లేదు. మనం సూక్ష్మ రూపాల్ని ధరించి లోపలికైతే వెళ్తాము గాని ఏ విషయాన్ని తెలుసుకోలేమనిపిస్తుందన్నయ్య.
అవును గణేష, మనం లోపలికి వెళ్ళి ఏదైనా ఎత్తైన ప్రదేశంలో స్థిరంగా కూర్చుంటే అసలు ఇంతమంది అసురులు ఎందుకు ఏకమయ్యారో మనకు తెలుస్తుంది.
అవునన్నయ్య, మీరు చెప్పింది నిజమే.
పద గణేష,
అన్నయ్య, మనం అసురుల కాళ్ళ మధ్యలో ఇరుక్కుపోయాము.
మనం ఈ అసురుల పాతాల నుంచి తప్పించుకోవాలి.
అలాగే అన్నయ్య. కానీ ఈ అసురులు కావాతు చేస్తున్నట్టున్నారు. పాదాల్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నయ్య.
అవును గణేష, తప్పకుండా తప్పించుకోవాలి.
అన్నయ్య తప్పుకోండి.
ఈ పల్లె కనుక మీద పడిందంటే మనకి గాయాలవుతాయి సోదరా. గణేష పక్కకు జరుగు. గణేష, నువ్వు బాగానే ఉన్నావు కదా?
ఇప్పుడు ఎక్కడి నుండి బయటికి వెళ్ళాలి? అన్నయ్య, ఈ అసురులు బల్లాలని పదే పదే భూమికేసి కొడుతున్నారు. వాటిని తప్పించుకోవడం కష్టం. ఇలాగైతే ముందుకు వెళ్ళలేము.
ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ముందుకు వెళ్ళటం ఆగకూడదు, కానీ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి.
అన్నయ్య జాగ్రత్త, మీరేమాత్రం ఆగ్రహించవద్దు. ఏమైందన్నయ్య?
గణేష్, నువ్వు నా వెంటే రావడానికి సిద్ధంగా ఉంటూ వీళ్ల నుండి తప్పించుకుని ముందుకు వెళ్ళడానికి ఒకే ఒక్క ఉపాయం ఉంది.
అర్థమైందన్నయ్య.
నువ్వు నాతో రా తమ్ముడు, త్వరగా.
నేను కూడా మీ వెంటే వస్తున్నానన్నయ్య.
అన్నయ్య జాగ్రత్త. అన్నయ్య, మన సందేహమే నిజమైంది. ఆయుధాలతో సహా అసురులంతా హాజరైన ఈ సభ జరగబోయే అతిపెద్ద అనార్థానికి సంకేతంలా అనిపిస్తుంది.
అవును గణేష, ఇంత దగ్గరికి వచ్చినా కూడా మనకేది స్పష్టంగా తెలియడం లేదు.
అన్నయ్య, మనం ఆ మెట్లెక్కి పైకెళ్ళడం మంచిది. ఆ అసురులందరి దృష్టి ఈ మెట్లపైనే ఉందన్నయ్య. మనం గనక దాని మీద ఎక్కి కూర్చున్నామంటే మనకంతా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, మనకు ఆ మెట్ల శిఖరం పై భాగంలో ఏముందో కూడా తెలుస్తుంది.
సరిగ్గా చెప్పావు గణేష. పద వెళదాం, ఆ మెట్ల పైకెక్కి కూర్చుందాం.
జాగ్రత్త అన్నయ్య, అటు చూడండి అన్నయ్య. అన్నయ్య తప్పించుకోండి.
మన మార్గానికి ఏదీ అడ్డం కాదు. తనను ఒకే ఒక్క దెబ్బతో యమపురికి పంపిస్తాను.
అయ్యయ్యో, అన్నయ్యకి ఆగ్రహం కలుగుతుంది. ఆవేశంలో అసురులపై దాడికి దిగితే చాలా కష్టం. అదే జరిగితే మేము ఇక్కడికి వచ్చిన లక్ష్యమే దెబ్బతింటుంది. మేము తెలుసుకోవాలనుకున్నది ఎప్పటికీ తెలుసుకోలేమన్న పరిస్థితి వస్తుంది. అన్నయ్య వద్దు!
ప్రమాదకరమైన పరిస్థితులలో కేవలం యుక్తి మాత్రమే పనిచేస్తుంది. లేకపోతే జరిగే హానిని అడ్డగించలేము.